బిల్డ్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరు తెలిసో తెలియకో ఆ అలవాటు పోవచ్చు, మానుకోండి. ఒక్కనో ఇంకేదైనా అలవాటు ఉంటే ఆరోగ్యానికి హాని చేరే చేరని పదార్థాలు తీసుకోండి. ఈ సమావేశానికి ఏర్పాటు చేసినటువంటి D S P Suryapet, C I town police station, one town police station, C I rural, Suryapet rural and C I Thungathurthi and C I Nagaram and వారి యొక్క ఎస్ఐసు, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు. ఇక్కడ ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఏంటి, ఎప్పుడు ఏర్పడింది, ఏ విధంగా ఏర్పడింది, ఎందుకోసం ఏర్పడింది, యాజ్ ఏ పోలీస్ జిల్లా ఎస్పీగా, ఎందుకంటే మీ అందరూ ఎంతో మందిని చూసి ఉంటారు, ఎంతో కాలం నుంచి వివిధ రంగాల్లో నిమగ్నమై ఉంటారు. కొంతమంది బిజినెస్లో, కొంతమంది రాజకీయాల్లో, కొంతమంది వ్యవసాయంలో, కొంతమంది అవుట్ సైడ్ పోయి పనిచేసుకోవడంలో. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఇప్పుడు మనం అనుసరిస్తున్నటువంటి చట్టాలు అనేవి మనకి ఎన్నో సంవత్సరాల క్రితం ప్రజల మధ్యలో సత్సంబంధాలు, శాంతియుత వాతావరణం, అలజడి లేకుండా, గొడవలు లేకుండా ఎవరి మార్గంలో వాళ్ళు పయనించడానికి ఈ చట్టాలని తీసుకొచ్చినాం. ఆ చట్టాలను అమలు చేసేటువంటి క్రమంలో పోలీస్ డిపార్ట్మెంట్ని తీసుకొచ్చినాం. ఇప్పుడు మనం ఈ చట్టంలో చూసుకుంటే పద్దెనిమిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో మనకు ఇండియన్ పీనల్ కోడ్ మనకు అమల్లోకి వచ్చింది. పద్దెనిమిది వందల అరవై ఒకటవ సంవత్సరం, ఇప్పటికి దాదాపు నూట యాభై సంవత్సరాలు దాటినాయి. నూట యాభై సంవత్సరాలు దాటినటువంటి క్రింద క్రిందట మనకి ఇండియన్ పీనల్ కోడ్ రాయడం జరిగింది. మనందరికీ తెలుసు ఏంది, ఈవెన్ ఈ చట్టాలు రాకముందు కూడా తెలుసు ఏది మంచి ఏది చెడు. మనందరికీ కూడా భగవంతుడు మనం పుట్టినప్పుడు ప్రతి ఒక్కరికి కొంత మేధస్సును అనేది ఇవ్వడం జరిగింది. అదే మనం మైండ్. ప్రతి ఒక్కరికి పద పన్నెండు వందల గ్రాములో పదమూడు వందల గ్రాములో మేధస్సుని మనకిచ్చినాడు. కానీ ఆ మేధస్సు అనేది మనం పెరిగే క్రమము, మనం పెరిగే పరిస్థితులు, మన తోటి వయస్కులు, మన ఇంట్లో ఉన్న పరిస్థితులు, లేకపోతే మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు, మనం చేసే పని, వీటన్నిటి వల్ల మంచి చేయాలనా చెడు చేయాలా అనేటువంటిది డిపెండ్ ఉంది. మన చుట్టూ ఉన్న జనం, మన ఫ్రెండ్స్ అయితేమి, మన ఇంటి బంధువులైతేమి, మన చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. మీకు చెప్తున్నాను, పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో మనకు అమల్లోకి వచ్చినటువంటి చట్టంలో వాస్తవానికి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని తిడితే ఏ సెక్షన్ కింద కేసు అవుతుంది, ఎంత శిక్ష ఉంటుంది అనేది అప్పుడే రాయబడ్డది. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని చెయ్యితోటి కొడితే ఎంత శిక్ష ఉంటుంది, ఏ సెక్షన్ కింద ఉంటుంది అనేది రాయబడ్డది. ఇంకొక వ్యక్తి, అదే వ్యక్తి ఒక కర్రతోటో ఒక మొద్దు వెపన్తో కొడితే ఎంత శిక్ష ఉంటుందని రాయబడ్డది. పదునైనటువంటి ఆయుధంతో కొడితే ఎంత ఉంటుందని రాయబడింది. మనిషిని ఆయన ప్రాణం పోయేటట్టు కొడితే ఏ శిక్ష ఉంటుందో రాయబడ్డది. ఇన్ని ఉన్నప్పటికీ, ఇన్ని కట్టుబాట్లు ఇంత క్షుణ్ణంగా, మరి ఇప్పుడు చూడండి, తిడితేనే ఒక మూడు నెలల జైలు శిక్ష పడుతుంది తిడితే అని అంటే మనం నిజంగా ఇంకొక వ్యక్తిని బాధిస్తామా? బాధించం. ఇవన్నీ మనకు తెలుసు. మరి ఎందుకు చేస్తున్నాం? మనలో ఉన్నటువంటి కండబలమో, మనలో ఉన్నటువంటి ధనబలమో, లేకపోతే మన చుట్టూ జనాలు చేరిరనో, ఇంకేదో నాకు అనుకోని బలం వచ్చిందనో మనం తప్పు చేస్తాం, సంశయం లేదు. కానీ ఈ సందర్భంగా ఇక్కడికి మీరు వచ్చిన ఉద్దేశం ఏంటంటే, మీరు మేము చెప్పేటువంటి ఏదైతే మీ మంచి కోసం చెప్పేటటువంటి అంశాలు ఉన్నాయో దాన్ని తీసుకొని పోయి ఒక పది మందికో, ఇరవై మందికో, వంద మందికో చెప్పండి. మీ నెక్స్ట్ జనరేషన్ బాబు తప్పు చేయొద్దురా బాబు, తప్పు చేస్తే ఎలాంటి శిక్ష ఉంటుంది, ఎలాంటి పరిణామం ఉంటుంది, పోలీస్ స్టేషన్ రికార్డులో మన నేమ్ నమోదవుతే ఉద్యోగాలకు పనికిరారు, పాస్పోర్ట్లకు బయటికి పోదామంటే వీసాలు రావు, పాస్పోర్ట్లు రావు, ప్రైవేట్ ఉద్యోగంలో ఉద్యోగం చేసుకుంటామన్నా కూడా మనకు మనకే కాదు మనకు నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా ఇబ్బంది అవుతుంది. మీరందరికీ తెలుసు, మీ ఊర్లో ఎవరు మంచి ఎవరు చెడు అని ఎట్లా నిర్ణయిస్తారు చెప్పండి? ఆయన గతంలో చేసిన పనులే కదా, ఆయన గతంలో నడిచిన నడక ఏంటి అనేది తెలుసుకునే కదా. కాబట్టి మీరందరూ ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ ఈ ఈ యొక్క పోలీస్ మాటలు ఏదైతే ఉద్బోధ ఉందో దీన్ని తీసుకెళ్ళి ఒక వంద మందికి, రెండు వందల మందికి, మీ చేతనైనంత మందికి చేరవేయండి. మీరు ఇప్పుడు ఇందు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఏదో తెలిసో తెలియకనో, లేదా కొంతమంది ఉద్దేశపూర్వకంగానో, లేదా కొంతమంది ఇంకో వాళ్ళు ప్రోత్సహిస్తేనో తప్పులు చేసి ఉండొచ్చు. దాన్ని మనం దిద్దుకోవడానికి అవకాశాన్ని మనం వెతుక్కోవాలి. దాన్ని సంస్కరించుకొని మంచి మార్గంలో వచ్చి ఎస్ నేను ఆదర్శంగా ఉంటాను, నేను ఆదర్శంగా ఉండి నెక్స్ట్ వచ్చే జనరేషన్, ఇప్పుడు వచ్చే యువత, ఇప్పుడు ఇందులో మీరందరూ ఏదో నేరాలు చేసిన దాంట్లో కంటే గాంజా కేసులలో వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ మంది అవుతున్నారు. మరి అలాంటి వాటి రేపు సమాజం ఎటుపోతుంది? మనం కూర్చున్న మొ మన కొమ్మనే మనం నరుక్కునే పరిస్థితిలోకి పోతుంది. రేపు అమ్మ అయ్యానే మీ వాళ్ళ తల్లిదండ్రులే గాంజా తెచ్చిస్తేనే బతుకుతాం అనే పరిస్థితికి పోతుంది. మనం దీ మనం దీని అంతటిని మనం రూపుమాపాలంటే ఖచ్చితంగా మీ యొక్క సహాయ సహకారాలు, మీ యొక్క ఆదర్శాలు వాళ్ళకి వెళ్ళాలి. ఆదర్శాలు వెళ్ళాలంటే మనం మనం ఫస్ట్గా మంచిగా ఉండేటువంటి ఆదర్శంలోకి రావాలి. మరి నేనేం చేస్తా చెప్పండి? యాజ్ ఎ ఎస్పీగా తప్పు చేసిన వాడిని ఖచ్చితంగా శిక్షించాలి. తప్పు చేసిన వాడిని ఖచ్చితంగా న్యాయస్థానాల దృష్టికి తీసుకొచ్చి శిక్షించాలి. తప్పు చేసే అలవాటు ఉన్న ఆయనని నేను కంట్రోల్ చేయాలి. ఏం చేస్తాను? ఫస్ట్ బాబు చిన్న చిన్న కేసులలో ఫస్ట్ చెప్తుంటాం పోలీసులు, వద్దురా బాబు అన్నావు, చూస్తుంటారు మీరు. నలుగురు గుమ్మి కొడితే ఎవరి మాట వినకుండా తయారవుతారు. పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు మత్తు పదార్థాలకు మద్యానికి లోనైపోయి విచక్షణ కోల్పోతుంటారు. నేనేం చేస్తున్నానో మర్చిపోతుంటారు. అనవసరంగా రోడ్లు ఎక్కుతుంటారు. రోడ్లు ఎక్కి ఇతరులకు ఇబ్బంది కలిగిస్తున్నారు. మన చట్టం ఏం చెప్పింది? చాలామంది వాళ్ళకి జరిగినటువంటి ఇబ్బందిని తీసుకొచ్చి రోడ్ ఎక్కుతుంటారు. మీరు చట్టం దృష్టికి తీసుకురావాలి, న్యాయం పొందాలి, ఖచ్చితంగా దాని నుంచి న్యాయం పొందడానికి ప్రయత్నం చేయాలి.